నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అధర్వణ వేద పండితులు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం స్వప్న మేడం గారు.
గురుగారు, మీరైతే కనుక అప్పుల కోసం అవనియండి, రకరకాల సాధనలు కూడా తెలియజేస్తూనే వస్తున్నారు. రెస్పాన్స్ అయితే చాలా బాగుంది గురుగారు. ఎంతో మంది కాల్స్ చేస్తూ ఉన్నారు, మీ దగ్గర సాధన నేర్చుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా మెయిన్ వాళ్ళకున్న కష్టాలు కూడా తీరుతున్నాయి అని చాలా మందికి రిటర్న్లో కాల్ చేసి చెప్తున్నారు. మెసేజెస్ కూడా చాలా మంది పెడుతూ వచ్చారు గురుగారు.
అవును.
సో యక్షిణి సాధన అవనియండి, అప్సరస సాధన అవనియండి, వాళ్ళు సాధన చేస్తుంటే మెడిటేషన్లో కూడా వాళ్ళకి కనపడుతున్నట్లు కూడా చెప్తూ వస్తున్నారు. వాళ్ళకున్న అప్పులు కూడా రెండు లక్షల దాకా అలా కూడా తీర్చేశారని మీకు కాల్స్ చేసి రిటర్న్లో చెప్తూ ఉన్నారు.
అవును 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 అవును.
సో ఇవి సాధనలు అనేవి ఎలాగా మనం ఇంకొక స్టెప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళి అసలు ఈ అప్పులు తీర్చుకోవాలి అంటే మనం kinnera sadhana గురించి చెప్పారు గురుగారు. సో ఆ kinnera sadhana ఎలా చేసుకోవాలంటారు?
అవును,
ఒకసారి మన ప్రేక్షకులకి తెలియజేస్తే బాగుంటుంది గురుగారు.
తప్పకుండా అమ్మ. మనకి సుధాకర్ గారు అని చెప్పేసి ఆయన రెండు లక్షల రూపాయల అప్పు మనకి ఈ యక్షిణీ సాధన స్టార్ట్ చేసిన తర్వాత ఆయనకి వచ్చినాయంట. ఫస్ట్ క్రెడిట్ కార్డు తీసుకున్నారంట. నాలుగు రూపాయలే ఉన్నాయంట పాప ఆయన అకౌంట్లో. ఆయన్ని ఆయన భార్యని ఇంటికి వచ్చి దుర్భషలు ఆడినటువంటి వాళ్ళే, శత్రువులుగా మారినటువంటి వాళ్ళే వాళ్ళే వచ్చి డబ్బు కట్టేశారంట ఇరవై ఐదు వేల రూపాయలు. ఫస్ట్ విజయం. సెకండ్ విజయము సాధన స్టార్ట్ చేసిన రెండో రోజుకే. ఆయన తర్వాత ఏం చేశారు, మళ్ళీ ఆయన ఈ యొక్క సాధన చేస్తుండగా నాలుగు రూపాయలే ఉన్నాయండి, కానీ నాకు రెండు లక్షల రూపాయలు వేరే వాళ్ళు ఉంచండి, తర్వాత మీరు ఇద్దరు కానీ అని అప్పులాగా ఇచ్చారంట.
ఓహో, వాళ్ళే ఇచ్చారు.
వాళ్ళే ఇచ్చారు. ఆయన మనకి లైవ్లో నేను చెప్తానన్నాడు, ఒకసారి ఎప్పుడైనా లైవ్లో మనం మాట్లాడిద్దాం. ఇది ఫస్ట్. రెండవది, అమెరికాలో ఉన్నారు ఒక మేడము, ఆవిడ తన పేరు చెప్పొద్దులేండి మీడియాలో అని అన్నారు. ఆవిడ ఏంటంటే మెడిటేషన్ చేస్తుంటే చక్కగా అప్సరస, అందమైన అప్సరస ఆమెకు దర్శనమిచ్చిందంట. తర్వాత రెండోది, ఆమె మెడిటేషన్ మీద ఇంకా ఇంట్రెస్ట్ పెరిగిందండి నాకు, ఎవరో నేను వేరే లోకంలోకి నన్ను తీసుకెళ్ళినట్టు అప్సరస ఆ భావన నేను మెడిటేషన్లో చూశానండి, వేరే లోకంలో ఉన్న అప్సర వేరే లోకంలో ఉన్నట్టుగా అనిపించిందండి, నా పక్కన ఎవరో ఒకళ్ళు ఉన్నట్టుగా అప్సరసలు ఉన్నట్టుగా అనిపించిందండి అన్నారు.
ఓకే.
మనం చాలా సంతోషించాం. ఇప్పుడు మన భక్తులందరికీ కూడా, మన ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ పాపం అప్పుల బాధలో ఉన్నారు కాబట్టి kinnera sadhana అనేటటువంటి చాలా అద్భుతమైంది. మనము దేవతలయ్యే వరకే కాన్సన్ట్రేట్ చేస్తాం. యక్ష, గంధర్వ, కిన్నెర, కింపురుష, నాగ, విద్యాధర దేవతలు ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళంతా డెమిగాడ్స్ అంటాం, ఉపదేవతలు వీళ్ళంతా.
అంటే అటు కంప్లీట్ మన పార్వతీదేవి, లక్ష్మీదేవి, విష్ణుమూర్తి అంత శక్తి ఉండదు, కానీ వీళ్ళకి సగం శక్తి ఉంటుంది, మనకంటే కూడా ఎక్కువ శక్తి ఉంటుంది.
ఓకే. కానీ మనతో కనెక్షన్ అనేది ఎట్లా అవుతుంది గురుగారు?
మనం పెట్టుకుంటేనే కదా కనెక్షను. ఇప్పుడు మనం పెట్టుకో ఎవరికైనా సరే కమ్యూనికేషనే కదమ్మా.
అంటే ఈ సాధనల ద్వారా మనకు కనెక్ట్ అవుతారు. హ్మ్.
ఇప్పుడు వేరే వేరే గ్రహాంతర వాసులతో కమ్యూనికేషన్ చేసుకుంటున్నారు, ఎలియన్స్ అంటున్నాం.
హ్మ్.
రానున్న రెండు వేల ఇరవై ఎనిమిదిలో మనం శుక్రుడి మీదకి వెళ్ళబోతున్నాం, శుక్రయాన్ వస్తుంది, మంగళయాన్ వెళ్ళాము.
హ్మ్.
వేరే అమెరికాలో ఉన్న వాళ్ళతో టెలిఫోన్, మరి గ్రహం బ్లెన్ గ్రహం బెల్ ఎంత కష్టపడితే టెలిఫోన్ వచ్చింది. ఈ రోజున అవన్నీ మాడిఫై అయిపోయి చక్కగా ఇప్పుడు ఫోర్ జీ ఫైవ్ జీ అని ఇప్పుడు మనం ఫోన్స్ ఎట్లా అయితే వచ్చినాయో, టెలివిజన్, వీడియో కాల్స్ ఇవన్నీ అలాగే టెక్నాలజీ ఎలాగైంది కనెక్షన్ పెట్టుకుంటేనే కదా.
హ్మ్.
ఆ విధంగానే మనము ఇదంతా ఏంటి టెక్నాలజీ యంత్ర రూపంలో ఉంటుంది.
హ్మ్.
మనము ఇప్పుడు మంత్ర రూపంలో మనం కనెక్ట్ చేసుకుంటున్నాం ఈ దేవతల్ని, యక్ష గంధర్వ కిన్నెర కింపురుష దేవతల్ని.
హ్మ్.
యంత్రం కూడా ఉంటుంది. ఆ తర్వాత స్టెప్లో మనం యంత్ర సాధన వాళ్ళకి నేర్పిద్దాం. ముందు మంత్ర సాధన చెప్పి స్టాండర్డ్స్ పెంచాలి వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
సో అసలు ఫస్ట్ ఈ కిన్నెరలు అంటే ఎవరంటే, kinnera sadhana అంటే ఏంటంటే, కిన్నెరలు మనకి మానవ శరీరంతోనే ఉంటారు, కానీ బర్డ్స్ కానీ యానిమల్స్ కానీ తలకాయ ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
వాళ్ళని తలకాయతో ఉన్నటువంటి వాళ్ళని కింపురుషులు అన్నాం కాబట్టి గుర్రం యానిమల్స్ తలకాయలు, గుర్రం తలకాయలు, హయగ్రీవుడు వీళ్ళందరూ ఉన్నారు.
హుహు. హ్మ్.
కానీ వాళ్ళ యక్షులు కాకపోయినా ఎగ్జాంపుల్గా చెప్పాం, హయగ్రీవుడు, అశ్విని దేవతలు ఒకడు, గుర్రం తలకాయలు ఉంటారు, కింద మానవ శరీరమే ఉంటుంది.
హ్మ్. హుహు.
అలా వాళ్ళ వాళ్ళెవరు ఈ యక్షులు కాదు, వాళ్ళు వాళ్ళు యక్షిణి ఈ యొక్క ఇది కాదు, కింపురుషులు కాదు, వాళ్ళు కింపురుషులు వేరే ఉన్నారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మానవ శక్తి కంటే కూడా హయ్యర్ ఎనర్జీ లెవెల్స్ పైన వాళ్ళెవరు యక్షులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు. వాళ్ళ మంత్రజపం చేస్తే మనకు వచ్చేస్తారు.
హ్మ్.
రెస్పెక్ట్ అంటే ఆ మంత్రానికి రెస్పెక్ట్ ఇవ్వాలి.
హ్మ్.
ప్రతిరోజు ఒక నిర్ణీతమైన సమయాన్ని ఫిక్స్ చేసుకొని ఆ మంత్ర సాధన కోసం మనం అలవాటు చేసేస్తాం.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎవరినైనా మనము ఫ్రెండ్షిప్ చేసుకుంటారు. బాగా చూడండి, వీళ్ళందరూ ఏం చేస్తారంటే పొద్దున్నే లేవగానే ఫోన్ కొడతారు.
హ్మ్.
ఎవరికైతే ఇష్టం ఉంటుందో వాళ్ళకి ఫస్ట్ ఫోన్ చేస్తాం.
హ్మ్.
తర్వాత ఒక క్రమేపీ రోజు ఫోన్ చేస్తుంటే అలవాటు అయిపోతాం.
హ్మ్.
కుక్క పిల్ల అయినా అంతే, రోజు దాని దగ్గరికి వెళ్తే అది మనతో తిరుగుతూ ఉంటుంది. డైలీ కలవాలి, డైలీ మాట్లాడాలి.
అంతేగా. ఆ!
ఆ విధంగా ఆ డైలీ మంత్రజపం మనం ఒక నిర్ణీత సమయంలో చేసినప్పుడు ఆ దేవత మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ మంత్రజపం ఎందుకు ఈరోజు చేయలేదు వీడు అని ఆలోచిస్తుంది.
అంతే.
మనమే కాదు, మనం ఒక నెలలో ఒకరికి ఫోన్ చేసి ఒకరోజు మానేసాం అనుకోండి, ఏమైపోయింది వీడు రోజు ఈ టైంకి చేసేవాడు అనుకొని మనం ఎలా అయితే అనుకుంటామో అంత ప్రతిదీ కూడా మనం కనెక్షన్ పెట్టుకోవడంలో ఉంటుంది.
హ్మ్. అవును కదా! <giggles>
సో ఈ దేవతలు అనేటటువంటి వాళ్ళు యక్ష ఈ యొక్క కిన్నెరలు చాలా మంచివాళ్ళు, ఎవరికి హాని చేసేటటువంటి వాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మానవుడి కంటే హైయర్ ఎనర్జీస్ యక్ష గంధర్వ కిన్నెర కింపురుష ఈ జాతులన్నీ పైకి, క్రింద భూత ప్రేత పిశాచాలు, ఇవి గరుడ పురాణంలో క్లియర్గా వర్ణించినవి.
హ్మ్.
వీటికు
అంటే గురువుగారు కొంతమంది ఏందంటే ఓకే. ఆహ్, అనుభూతి చెందిన వాళ్ళేమో పాజిటివ్ కామెంట్స్ ఎట్లా చేస్తున్నారో, మనకు అట్లనే కొన్ని ఒకళ్ళిద్దరు నెగెటివ్ కామెంట్స్ కూడా ఈ యక్షిణి సాధన గాని, ఈ కిన్నెర సాధన గాని ఇలాంటివన్నీ డేంజరస్, ఇలాంటి వాటితో పెట్టుకోకూడదు. వీళ్ళకి అని చెప్పి నెగిటివ్గా చేస్తున్నారు.
వాళ్ళకి తెలియదు కదా. వాళ్ళు ఇప్పుడు కోటి మందిలో ఏది డేంజర్ కాదు అసలు.
ఉమ్,
వాళ్ళకి ఏమైనా యక్షిణీల గురించి తెలుసా? పోనీ వీడియోల్లో ఇప్పుడు యూట్యూబ్ వీడియోల్లో చేసిన వాళ్ళు యక్షిణీ సాధన ఎవరైనా చేశారా? నేను చేశాను, నేను సిద్ధి పొందాను.
ఉమ్,
యక్ష గంధర్వ కిన్నెర కింపురుష సాధనలు చేసిన తర్వాత ఆదిపరాశక్తి దుర్గమ్మది మేము చేస్తూ ఒక ప్రాసెస్ ఉంటుంది, దశమహావిద్యల సాధనలు ఇవన్నీ మా గురువు పరంపర ఉంది.
ఉమ్.
నాకు నా వీడియో డేంజర్ ఉంటే మనం ఎందుకు చెప్తాం, డేంజర్ లేదు, వీళ్ళకి తెలియదు.
అంతేగాని డేంజరస్ ఏవి కాదంటారు. అంటే అవును కదా, అదే అంటే క్వశ్చన్ కూడా తెలుస్తుంది కదా అని చెప్పి అడుగుతున్నాను.
వీళ్ళకి తెలియదు అనమాట.
ఉమ్,
చాలామంది భయపడతా ఉంటారు.
ఉమ్,
కొంతమంది వాళ్ళకి సంబంధం లేకుండానే నేను ఇలాంటివి చేయనండి అంటారు. చేయకపోతే అది ఏమన్నా యక్షిణి వచ్చి నేను పిలుస్తుందా చేయమని, కిన్నెరుడు వచ్చి చేయమంటున్నాడా?
ఉమ్, ఉమ్,
వీళ్ళకి అప్పులుంటే వీళ్ళు వెళ్ళి అప్రోచ్ అవుతున్నారు.
ఉమ్,
కాబట్టి వాళ్ళందరూ దేవతలు, డెమీ గాడ్స్ అంటారు.
ఉమ్,
భగవద్గీతలో కృష్ణుడు క్లియర్గా చెప్పాడు ఏమని, నా ఎవరికి చేసినా ఏ డెమీ గాడ్స్కి చేసినా అది లాస్ట్కి చెందేది నాకే. డైరెక్ట్గా నాకు చేసినా బ్రహ్మకు చేసినా శివుడు, శివుడినే డెమిగాడ్ అంటారు.
ఉమ్,
మా గురువుగారు భక్తివేదాంత ప్రభుపాదుల వారు ఇస్కాన్ అధ్యక్షులు, ఫౌండర్ ప్రెసిడెంట్.
ఉమ్,
మా గురువుగారు అనలేదు కానీ ఆయన రాసిన బుక్స్లో ఈ డెమీ గాడ్స్ అని శివుణ్ణి బ్రహ్మని కూడా రా మనం రాశాం.
ఉమ్. ఓకే.
మరి అలా అనుకుంటే శివుడు యక్షస్వరూపాయ జటాధరాయ, శివుడు యక్షుడు, యక్షస్వరూపంలో ఉంటాడు.
ఉహుం, ఉమ్,
కాబట్టి శివుడు ఒక్కడే, కృష్ణుడు ఒక్కడే లార్డ్ అంటాం, మిగతా వాళ్ళు అందరూ కూడా డెమిగాడ్స్ అంటాం.
ఉమ్,
అలా అలా వీళ్ళందరూ ఏంటంటే డెమిగాడ్స్ ఇస్కాన్ సిద్ధాంతం ప్రకారం.
ఉమ్,
అలాగే శివపురాణంలో శివుడే అసలైన గాడ్, మైటీ లార్డ్, మిగతా కృష్ణుడు వీళ్ళందరూ అసిస్టెంట్స్ అంటాం, బ్రహ్మదేవుడు.
ఉమ్,
దీనికి ఏమైనా నియమాలు తెలుసా వీళ్ళకి? తెలియదు. వీళ్ళకి ఏమైనా యక్షుల గురించి సాధనలు చేశారా? ఊరికనే తెలియకుండా చెప్తే యక్షిణిని కనుక బ్యాడ్ పబ్లిసిటీ చేస్తే వీళ్ళందరినీ కూడా వాళ్ళకి హార్మ్ చేస్తుంది గ్యారంటీగా.
ఉమ్,
ఎవరైతే కామెంట్స్ పెడుతున్నారో తెలియకుండా వీడియోలు చేసి పెడుతున్నారో తప్పకుండా యక్షిణిని పిలిస్తే పలుకుద్దామె, కిన్నెరని పిలిస్తే పలుకుద్ది.
ఉమ్.
ఆగచ్చా అన్నామనుకోండి,
కిన్నెర్లకి యక్షులకి అంటే తేడా ఏంటి గురుగారు?
అది చెప్తాను.
ఆ.
అదొక మానవులు. ఇప్పుడు అమెరికన్స్ ఇండియన్స్ అని ఎలాగైతే అంటామో, నీగ్రోస్ అని ఎలా అయితే అంటామో, మనం నల్లగుంటాం, అమెరికన్లు కొంచెం తెల్లగుంటారు, అంతా మానవులే.
ఉమ్, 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 ఉమ్.
అలాగే అదొక జాతి, మానవ జాతి.
ఓకే.
అలాగే యక్ష జాతి, వీళ్ళందరూ అంతే, అందరూ కనెక్టే, అందరూ సేమ్ కనెక్ట్ అవుతారు.
ఎవరు త్వరగా కనెక్ట్ అవుతారంటారు? సేమే. ఉమ్. ఓకే.
ఎందుకంటే ఈక్వల్ పవర్స్.
ఉమ్,
మనకి ఈ యానిమల్ బాడీతో ఉండే వాళ్ళనేమో కింపురుషులు అంటాం. బర్డ్స్తో గరుత్మంతుడు ఉన్నాడు.
ఉమ్,
గరుత్మంతుడు ముక్కు పెట్టుకుని మానవ శరీరంతో అంటాడు, విష్ణుమూర్తి అసిస్టెంట్ వాహనం, ఆయన కిన్నెరడే.
ఉమ్.
వీళ్ళందరూ కూడా ఈ కిన్నెరలు ఏం చేస్తారంటే మ్యూజిక్ అనమాట వీళ్ళకి, అద్భుతంగా పాడతారు, కిన్నెర పాటలు అంటారు.
ఓకే. ఉమ్. ఆహా!
ఈ కిన్నెర పాటలు పాడితే దేవతలు కూడా వాళ్ళు ఎవ్వరైనా సరే శివుడు శివుడికి వాళ్ళ సభల్లో కిన్నెరలు గానం చేస్తారు.
ఓకే.
అందుకే కిన్నెర గానం అంటారు. అలాగే యక్షగానం అంటారు, నాటకాలు వేస్తూ ఉంటారు.
హుహు.
కానీ నేను మెయిన్గా చెప్పేది ఏంటంటే ఎవరైతే యక్ష గంధర్వ కిన్నెర కింపురుష సాధనలు, ఇవి అద్భుతమైనటువంటి సాధనలు. వీళ్ళకి తెలియని వాళ్ళు దీని గురించి అస్సలు కామెంట్ చేయకూడదు.
హ్మ్.
కేవలం వేరే వాళ్ళ వీడియోలు చూసి నా కా మన వీడియోస్కి కామెంట్ చేయకూడదు. కారణం ఏంటంటే నేను ఆ సాధన చేసిన మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా స్టూడెంట్స్ కోసం పెడుతున్నాను.
హ్మ్. హ్మ్.
నా యక్ష సాధనలు, గంధర్వ సాధనలు, కింపురుషుల సాధనలు ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళు నా కోసం, నాకు గురువుకి, నాకు నా శిష్యులకి ఉంటుంది రిలేషన్.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది సాధన అంత ఈజీ సాధన కాదు.
హ్మ్.
ఎంత ఈజీ? గురుభక్తి ఉన్న వాళ్ళకి, మంత్రం మీద రెస్పెక్ట్ ఉన్న వాళ్ళకి ఈజీ.
హ్మ్.
మంత్రం అంటే ఏంటో తెలియదు వీళ్ళకి అసలు, తర్వాత ఎట్లా చెప్తారు? కాబట్టి ఈ అప్పుల బాధలు ఇవన్నీ కూడా ఈ కిన్నెరలు తీర్చేస్తారు. ఈ కిన్నెర మంత్రాలు ఉంటాయి, ఆ సాధన మనం నేర్పించవచ్చు.
ఓకే. తప్పకుండా.
మొట్టమొదటిగా ఏంటంటే మంత్రం అనేటటువంటిది అది వెయిట్ చేస్తూ ఉంటుంది ఆ దేవత, మంత్రాధిష్టాన దేవత. కాబట్టి ఒక క్రమ పద్ధతిలో మనం చేసుకోవాలి, వాళ్ళని రెస్పెక్ట్ ఇవ్వాలి, మంత్రానికి రెస్పెక్ట్ ఇవ్వాలి, గురువుకి రెస్పెక్ట్ ఇవ్వాలి, నమ్మకంతో చేయాలి.
నమ్మకంతో చేయాలి ఫస్ట్.
ఏదైనా అంతే.
హ్మ్.
ఒక తల్లి ఒక తండ్రిని చూపించి వీడు నీ తండ్రిని ఒక బిడ్డకి చెప్తే వాడికి లైఫ్ లాంగ్ కూడా డౌట్ రాదు. వీడే మా నాన్న అని ఎంత నమ్ముతాడో మంత్రదేవత మీద అంత నమ్మకం ఉండాలి.
హ్మ్. హ్మ్. అది కాక గురుముఖంగా మంత్రం తీసుకుంటే కనుక చాలా మంది మంత్రం పెట్టట్లేదు, మంత్రం పెట్టట్లేదు అంటున్నారు.
రెండవది, మంత్రం గురుముఖతే తీసుకోవాలి. ఎందువలనంటే అంతే కదా.
తీసుకుంటేనే దాని ఫలితం అనేది త్వరగా ఉంటుంది.
టెన్ ఇప్పుడు గురుముఖత అంటే ఏంటి?
కరెక్ట్‌గా ఉంటుంది కదా గురుగారు.
టెన్ పర్సెంట్ మనం దానికి మన మంత్రశక్తిని వాళ్ళకి దారబోస్తాము, వెళుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే నేనంటే నా శక్తి అని కాదు, నా పరంపర, గురు పరంపర, ఆదిశంకరులు, రామానుజాచార్యులు, మా గురు పరంపర ఉంది నాకు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
మా భారతీ తీర్థ స్వాములు వారు, శృంగేరి, మా గరికపాటి నరసింహారావు గారు, ఇలా నా నేను సేవ చేసుకున్న గురువులు పురాణమండ రాధాకృష్ణమూర్తి గారు బోల్డు మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళకెందుకు?
హ్మ్.
నా గురు పరంపర శక్తి వాళ్ళకి వస్తుంది. నెక్స్ట్ టెన్ పర్సెంట్.
హ్మ్.
రెండవది, ఆ సాధన చేసేటప్పుడు ఏమైనా డిఫికల్టీస్ వచ్చి ఏమన్నా రూపం కనబడిందండి, అమ్మవారిలా కనబడిందండి, లేదా నల్లగా కనబడిందండి, ఎర్రగా కనబడిందండి, కలలో కనబడిందండి అని ఎట్లాంటి డౌట్స్ ఉంటే నేను క్లారిఫై చేస్తాను.
హ్మ్.
ఇప్పుడు నా స్టూడెంట్ ఒకడు ఉన్నాడు సంతోష్ అని, వాడికి పద్నాలుగు మంది గురువులు, మంత్రాల మీద రీసెర్చ్ చేసినటువంటి గొప్పవాడు వాడు.
హ్మ్.
వాడికి ఏంటంటే ప్రతిదీ కూడా చిన్నదానికి కూడా డౌట్ వస్తుంది అనమాట.
హ్మ్.
అంత గొప్ప జపం విపరీతంగా లక్షల్లో చేసేస్తాడు. స్టాప్ వాచ్లాగా ఈ ఈ కొంటాడు, ఏంటది కౌంటింగ్ కౌంటింగ్ మిషన్ కొని టకా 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 కొడతా ఉంటాడు, బస్సులో వెళ్తున్నా కార్లో వెళ్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అలా చెయ్యాలి. అది చేసిన తర్వాత మన వాడిని ఏం పీక్కు తినేలేదే ఇవి.
హ్మ్.
మళ్ళీ అందరిని అడుగుతాడు, ఏమి తెలియని అమాయకుల్లాగా వాడే పెద్ద ముదురు, వాడే పెద్ద మేధావి, అందరినీ ఏం గురుగారు ఎలాగండి అని అడుగుతూ ఉంటాడు.
<chuckles>
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మిగతా వాళ్ళకి సంబంధం లేదు. మంత్ర సాధన చేసుకునేటటువంటి వాళ్ళకి గురువుకి శిష్యుడికి మాత్రమే సంబంధం ఉంటుంది.
హ్మ్.
ఎవరైతే కిన్నెర సాధన చేసుకుంటారో మంత్రం తప్పకుండా మనం ఇస్తాము.
హ్మ్.
గురుముఖత నేర్పాలి కాబట్టి. గురుముఖత అంటే ఆ కాలంలో దగ్గరకు వచ్చి చెయ్యాలి చెప్పేవారు. ఇప్పుడు మా ఫోన్స్ వచ్చినాయి, అపాయింట్మెంట్ ఫోన్ అపాయింట్మెంట్స్ తీసుకోవచ్చు వీళ్ళు, లేకపోతే డైరెక్ట్ వచ్చి కలిసి మన పర్సనల్ అపాయింట్మెంట్స్ తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అందువలన మా ప్రకాష్ సార్ అని ఉంటారు, ఆయనతో చక్కగా కాంటాక్ట్ చేసుకుంటే అపాయింట్మెంట్ ఫిక్స్ చేస్తారు.
హ్మ్. హ్మ్. తప్పకుండా.
కాబట్టి ఇది సీరియస్గా సాధన చేసేటటువంటి వాళ్ళు మాత్రమే రావాలి. కానీ ఒక్క అష్యూరెన్స్ ఏంటంటే అప్పుల బాధలో ఉన్నటువంటి వాళ్ళు, ధన బాధలో ఉన్నటువంటి వాళ్ళు, అన్ని రకాల సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి, అందులో డౌటే లేదు.
తప్పకుండా. హ్మ్.
ఈ అన్ని తంత్ర గ్రంథాలు కాబట్టి వీళ్ళు ఏమైనా క్షుద్రశక్తులేమో అని అనుకుంటారు.
ఓకే.
అవి క్షుద్రశక్తులు కాదు, అవి దేవజాతి శక్తులు.
హ్మ్. హ్మ్.
కాబట్టి లోయర్ గాడ్స్ అంటారు వీళ్ళని.
హ్మ్.
కాబట్టి పురాణాలలో, భాగవతంలో ప్రతి చోట యక్ష ప్రశ్నలను ఉన్నాయి. అన్ని చోట్ల మహాభాగవతం, మహాభారతాలు అన్నిటిలో కూడా వీళ్ళ గురించి వివరించబడ్డాయి. బుద్ధిజం, జైనిజం మతాల్లో కూడా చెప్పబడి ఉన్నాయి.
ఓకే.
కాబట్టి మీరేమైనా ఉద్ధరిస్తానంటే, అప్పులు తీరుస్తానంటే చెప్పండి వాళ్ళకి.
హ్మ్. <chuckles>
ఇది యక్షి వచ్చి పీకేస్తుందంటే నిజంగా నేను పంపిస్తాను. మరి ఎలాగుందంటే మీకు ఎందుకు అసలు యక్షిణి ఎందుకు పీకే తింటది? యక్షిణి యక్షులకి రాజు అయినటువంటి కుబేరుడికి, కుబేరుడు ఎవరినైనా చంపినట్టు చరిత్రలో ఉందా?
లేదు.
లేదు. వెంకటేశ్వర స్వామి పూజ చేస్తే అప్పు అప్పిచ్చాడు.
హ్మ్.
లక్ష్మీదేవితో పాటు కుబేరుని మనం పెట్టుకుంటున్నాం, పూజ చేసుకుంటున్నాం.
అవును.
యక్షిణీ మాతలు కూడా అంతే. దుర్గాయదేవి కాళరాత్రి రూపంలో, యక్షిణి రూపంలో ఉంటుంది.
హ్మ్.
లేనిపోని దానికి ఎట్లా చెప్తారు వీళ్ళు? మళ్ళీ యానిమల్ సాక్రిఫైస్, బర్డ్ సాక్రిఫైస్ ఇవ్వకూడదు, బలులు ఇవ్వకూడదు.
హ్మ్.
చిన్నప్పటికి బెల్లం మొక్క
దుర్గాదేవి కూడా యక్షిని కాదు అని కూడా మనకు ఒకళ్ళు కామెంట్ చేశారు గురుగారు.
కామెంట్ చేశారు, అలాగే చెప్తున్నాను, గూగుల్లో చూసుకోమనండి.
హ్మ్. హ్మ్.
దుర్గాదేవి కాళరాత్రి రూపంలో ప్రథమం శైలపుత్రీచి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్ట కాత్యాయని, షష్టం కాత్యాయని చ సప్తమం కాళరాత్రిశ్చ అన్నాడు. సప్తమ స్వరూపము కాళరాత్రి స్వరూపం. ఆ కాళరాత్రియే దుర్గాదేవి, ఆమె యక్షస్వరూపంలో ఉంటుంది. కాబట్టి అది డౌట్ అడగాలి, అంతేగాని వాళ్ళకు వాళ్ళు ఎవరు ఫైనల్గా చెప్పేయడానికి మీరు ఏమైనా పండితులా, మీకు ఏమైనా గురువులు ఉన్నారా?
హ్మ్.
నేను గురువుల కాళ్ళు పిసికి వచ్చినటువంటి వాడిని. సో ఆనంద మార్గకి నేను ఇంటర్నేషనల్ కోఆర్డినేటర్ని, ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం ఉన్న సంస్థది, తొమ్మిది వందల సెంటర్లకి హెడ్ నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి రెండు వందల దేశాల్లో ఉంది. మూడు నోబెల్ ప్రైజెస్ ఇచ్చాడు నా గురువు డాక్టర్ రవి. శాంపుల్కి చెప్తున్నాను, డాక్టర్ రవి బాత్రా అని Nobel prize winner nineteen ninety three economics అని కొట్టు కొడితే వికి వికీపీడియాలో వస్తుంది.
హ్మ్.
ప్రేక్షకులకు చెప్తున్నాను, వికీపీడియాలో చూడండి.
హ్మ్.
పిఆర్ సర్కార్ ఇన్ఫ్లుయెన్సెస్ స్కూల్ ట్రెడిషన్ ఏంటంటే ప్రోగ్రెసివ్ యూటిలైజేషన్ ట్రెడిషన్ అని. ఇంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళని పట్టుకొని ఏదో మామూలు పంతులను అడుగుతున్నట్టు కామెంట్లు పెడితే, యూట్యూబ్లో చెప్పేవాళ్ళు ఇంతవరకు చెప్పినటువంటి వాళ్ళు యక్షులు, గంధర్వ, కిన్నెర్లు, కింపురుషుల గురించి వాళ్ళకి ఏమీ తెలీదు, వాళ్ళు ఉపాసకులు కాదు, ర్యాండమ్గా వాళ్ళు పెడతారు.
హ్మ్. అంతే.
కానీ నేను సాధకుణ్ణి, అథెంటిక్గా నేను చెప్తున్నాను. మనకు ఫోన్స్ జడ్జెస్ నుంచి వస్తాయి, పోలీస్ ఆఫీసర్స్ నుంచి వస్తాయి, ఆడిటర్స్ నుంచి వస్తాయి.
హ్మ్.
చదువుకున్న వాళ్ళు, నమ్మకం ఉన్నటువంటి వాళ్ళు. నేను ఒక ప్రొఫెసర్ని కాబట్టి నాకు చేస్తారు. నేను ఒక అధర్వణ మీద పండితుడిని, బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం గురువుల దగ్గర పెరిగినటువంటి వాడిని.
హ్మ్.
అష్టాదశ శక్తిపీఠాలకి, ద్వాదశ జ్యోతిర్లింగాలకి నా గురువుతో కళాపోషణకు వెళ్తాను నేను.
హ్మ్.
ఇంత బ్యాక్గ్రౌండ్ ఉంది నాకు. అట్లా ఎలా పెట్టేస్తారు యక్షిణులు ఇలా చేసేస్తే అలా చేసేస్తాను? కాబట్టి ఏమీ చేయవు.
హ్మ్.
కాబట్టి యక్షిణులు అన్నీ మంచే చేస్తాయి, కిన్నెర్లు బ్రహ్మాండంగా చేస్తారమ్మా. మిగతా వీడియోల్లో స్లో బైస్లో మనం కిన్నెర్ల గురించి చెబుదాం.
తప్పకుండా గురుగారు. తప్పకుండా గురుగారు. సో విన్నారు కదా, ఈ వీడియోలో అయితే మనం అప్పులు తీర్చుకోవటం కోసం kinnera sadhana గురించి తెలుసుకున్నాము. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ సాధనల పట్ల ఎవరికైనా ఆసక్తి ఉంటే కూడా కింద గురుగారు నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.